ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. మమ్మల్ని మనం టీఎస్పీఎస్సీ దగ్గరికి వెళ్తే మనకు భయపడి ఇంతమంది పోలీస్ ఫోర్స్ ని దించుకొని ఒక్క రెండు నిమిషాలు కూడా మన నిరసన తెలపనీయకుండా ఏంటి రే- రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నాడు? ఎవరి వల్ల గెలిచినావు రేవంత్ రెడ్డి? మాకు డిఎస్సీ కావాలి.
ఇదా ప్రజా
ఇదా ప- ఇదా ప్రజా ప్రభుత్వం? ఇదా? ఖబర్దార్!
ప్రజా ప్రభుత్వం. ప్రజాప్రభుత్వం అంటే ఇదేనా? వేల మందితో అణిసివేత ఇదా ప్రజాప్రభుత్వం?
ఇదేనా నువ్వు ఇచ్చిన మాకు ప్రజా ప్రభుత్వం? ఢిల్లీ తిరిగాను.
Down Revanth Reddy, down down Revanth Reddy.
Down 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 down.
ఇదా ప్రజాప్రభుత్వం?
ప్రజా ప్రభుత్వం అంటే అరెస్టుల పాలైంది. హైదరాబాద్ మొత్తం పోలీసుల నిర్బంధంలో ఉంది ఈ రోజు. ఎందుకు నిరుద్యోగులు అంటే నీకు భయమా? ఎందుకు భయపడుతున్నావు నువ్వు? మా మేము అడిగింది న్యాయమైన హామీలు ఎందుకు నువ్వు తీర్చట్లేవు? అది అర్ధరాత్రి దొంగచాటుగా తెలంగాణ ఎమ్మెల్సీలని బీఆర్ఎస్ ఎమ్మెల్సీలను చేర్చుకున్న నువ్వు మా సమస్య వినడానికి నీకు టైం లేదా? ఇది చూపిస్తాం. చలో ఢిల్లీ నెక్స్ట్ ప్రోగ్రామ్. చలో ఢిల్లీ, చలో ఢిల్లీ,
చలో వయనాడ్, చలో ఢిల్లీ,
చలో
చలో వయనాడ్, చలో వయనాడ్, చలో వయనాడ్.
చలో వయనాడ్, చలో వయనాడ్, అన్నా, మమ్మల్ని ఎన్కౌంటర్ చేస్తే ఇంట్లో చెప్పాలన్నా, ముందే చెప్పండి అన్నా.
ఎన్కౌ ఫేక్ ఎన్కౌంటర్ చేసినా చేయొచ్చు, ఫేక్ కేసులు పెట్టినా పెట్టొచ్చు. ఇందులో ఉన్న ముఖాలన్నీ చూసుకోరి.
ఇదా ప్రజాప్రభుత్వం? వేల మందితోటి అరెస్టులా ప్రజాప్రభుత్వం అంటే?
జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు,
డౌన్ డౌన్ సీఎం.
Congress failed again, Congress failed again.
Johar Telangana Amara వీరులకు.
జోహార్ జోహార్. ప్రతి ఒక్క పేరెంట్ కూడా రావాలి. నిరుద్యోగులే కాదు, పేరెంట్స్ కూడా ఇక్కడికి రావాలి.
లోకల్.
ఖచ్చితంగా బుద్ధి చెప్తారండి. ఈరోజు అధికారంలో మెగా డిఎస్సి వేయాలి. తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులను పెంచాలి. ఇప్పుడు ఏదైతే గ్రూప్ టూ, గ్రూప్
గ్రూప్ త్రీ పోస్టులు ఏదైతే ఉన్నాయో వాటిని పోస్ట్ పోన్ చేయాలి, డిసెంబర్ లో పెట్టాలి. ప్రతి ఒక్కటి నిరుద్యోగులకు ఎలక్షన్ ముందల మీరు ఏదైతే అధికారంలోకి రావడానికి కారణమైన వీళ్ళకి ఇచ్చిన ప్రతి హామీని మీరు నిలబెట్టుకోవాలి. ఆ బాధ్యత మీ మీద ఉంది. ఖచ్చితంగా వీళ్ళ తరపున.
గుండెల పెన వేసుకున్న అంగన్వాడు, ఆకలినే మరిపించే ఆటపాటలు మరిచిపోయి.